హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు పన్నీర్ కర్రీ చేద్దామని బయట నుంచి పన్నీర్ తెప్పించాను. కానీ ఏంటో ఆ పన్నీర్ కొంచెం గుండ గుండగా అవుతుందండి. ఏంటో నాకు అర్థం వల్ల కరెక్ట్గా చిన్న ముక్కలు కనుక కట్ చేద్దామంటే షేప్ అయితే రాలేదు. చూడండి, అలాగా విడిపోతుంది. అలాగే ఏదోలా అడ్జస్ట్ చేసి మార్నింగ్ క్యారేజీకి అని చెప్పి పసుపు, ఉప్పు, కారం వేసి గట్టిగా పట్టుకుంటే విడిపోతాయేమో అని కొంచెం నెమ్మదిగానే ఇలా ఇలా కలిపి అవి ఏ షేప్లో అయితే వచ్చినాయో ఆ షేప్లోనే ఫ్రై చేయడానికి ట్రై చేశానండి నేనైతేను. పన్నీర్ కర్రీ చేద్దామని చెప్పి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. తీరా చూస్తే పన్నీర్ ఏమో అలా అయింది. మరి ఎందుకైందని నాకు అర్థం కావట్లేదు. చూసారా నేను ఎలా కలుపుతున్నాను, గట్టిగా పట్టుకుంటే ఇంకా గుండ అయిపోతాయేమో అన్న భయంతో అలా కలుపుతున్నాను నేను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు కొంచెం నూనెలో హాఫ్ బాయిల్ చేసుకున్నానండి నేను.